Vasantha panchami ఈ నెల పద్నాలుగవ తారీఖున వచ్చింది. మరి పురాణాల ప్రకారం చదువుల తల్లి సరస్వతీదేవి కదా పుట్టినరోజు కాబట్టి vasantha panchami సరస్వతి పంచమి అని కూడా అంటారు. ఈ పర్వదినంన విద్యాభ్యాసం ప్రారంభిస్తే పిల్లలకి చాలా చాలా మంచిది, విద్యావంతులు అవుతారని చాలా మంది చెప్తారు. ఈసారి ఫిబ్రవరి పద్నాలుగు తారీఖు వచ్చింది కాబట్టి ఈరోజు చిన్నారులకు ప్రత్యేకంగా సరస్వతి ఆలయంలో పూజలు చేయించి అర్చన చేపిస్తే చాలా మంచిది. ముఖ్యంగా బాసర ఆలయంలో పూజలు చేస్తే చాలా మంచిది. పిల్లలకి అక్షరాభ్యాసం చేస్తే చాలా చాలా మంచిది. మన తెలుగు రాష్ట్రాల్లో సరస్వతీదేవికి మొదటి ప్రాధాన్యత ఇస్తారు. ఇంట్లోనే కాకుండా పాఠశాలలో కూడా సరస్వతి పూజను నిర్వహిస్తారు. అదే రోజు శ్రీ విష్ణుమూర్తిని కూడా పూజిస్తారు. ఎందుకు అంటే అదే రోజు శ్రీ విష్ణుమూర్తిని కూడా పూజించే సాంప్రదాయం కూడా ఉంది. ఈ పవిత్రమైన రోజు సూర్యోదయం కంటే ముందే నిద్ర లేచి స్నానం పూజ చేసుకొని చక్కగా ధూప దీప నైవేద్యాలు సమర్పించి కుంకుమతో అభిషేకం చేయాలి. ఈ సందర్భంగా సరస్వతీదేవి అనుగ్రహం కోసం ఏం చేయాలో చూద్దాం. vasantha panchami శుభముహూర్తం విశిష్ట గురించి ఇప్పుడు ఒక్కసారి తెలుసుకుందాం. మనకి vasantha panchami ఫిబ్రవరి పదమూడు మధ్యాహ్నం రెండు గంటల నలభై ఒక్క నిమిషములకు ప్రారంభమవుతుంది. నెక్స్ట్ డే పద్నాలుగో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ముగుస్తుంది. మనం ఉదయాన్నే పూజ చేసుకోవచ్చు. కాబట్టి vasantha panchami ఫిబ్రవరి పద్నాలుగున జరుపుకుంటాం. ఈ పర్వదినం రోజు ఉదయం ఏడు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల మధ్యలో అమ్మవారిని పూజించండి, సరస్వతీదేవిని పూజించమని చెప్తున్నారు పండితులు. మీ ఇంట్లో సరస్వతీదేవి ఫోటో గనక ఉంటే, లేదు అంటే లక్ష్మీ అమ్మవారి ఫోటో ఉన్నా కూడా సరస్వతి అమ్మగా భావించుకొని కూడా అమ్మవారి ముందు మంచిగా మినప పిండితో దీపాలు పెట్టండి. ఐదు దీపాలు పెట్టండి, చాలా మంచిది. పిల్లలకి చదువు మంచిగా వస్తుంది, విద్యా బుద్ధులు బాగుంటాయి. మా పిల్లలకైతే బాసరలోనే అక్షరాభ్యాసం చేపించామండి. ఇలా మీతో షేర్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. Thanks for watching. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్తాను. అమ్మవారికి తెల్లని పూలంటే చాలా ఇష్టం. తెల్లని పూలతో చక్కగా పూజ చేయండి. ఆ తెల్లని పాలు పాలతో అంటే నైవేద్యాలలో కూడా తెల్లవి ఎంచుకోండి. అందులో పాయసం మనకి బాగుంటుంది కదా, సేమియా పాయసం కానీ మంచిగా పాలతో చేసిన పరమాన్నం కానీ ఇలా నైవేద్యం చేసి అమ్మవారికి సమర్పించండి. అమ్మవారి అనుగ్రహం పొందండి.